మీకు ఎప్పుడైనా ఇలా అనిపించిందా? ఒక్కరోజు 24 గంటలు చాలవు, ఎంత ప్రయత్నించినా పనులు పూర్తవడం లేదు అని. ఒక్కరోజు 24 గంటలు కాదు, 1440 నిమిషాలు. అవి మనందరికీ సమానంగా ఉన్నాయి. కానీ మీ దగ్గర మాత్రం ఎక్కువ పనులు, తక్కువ టైం అనిపిస్తోందా? ఉదయం లేవగానే నిద్ర లేవకపోవడం, పని మొదలు పెట్టకపోవడం, అదేమీ కాదు మళ్ళీ చేస్తా అనే మాటలు మన రోజువారీ డైలాగు అయిపోతున్నాయా? అయితే మీరు టైంని లూజ్ చేస్తున్నారు, ఫ్యూచర్ని కూడా. మనకి సమయం లేదు కాదు, మనకి ప్రాధాన్యత లేదు. ఒక పని పక్కన పెట్టడం, ఒక యాప్లో గంటల పాటు స్క్రోల్ చేయడం, ఇవి మనం చెయ్యకూడని పనులు అని మనకి తెలుసు. మనందరికీ సమానంగా 24 గంటలే ఉంటాయి. కానీ కొంతమంది ఎందుకు విజయం సాధిస్తారు, మరికొంతమందికి ఎందుకు పనులు పూర్తవ్వవు? సమాధానం పూర్ టైం మేనేజ్మెంట్. కానీ ఎందుకు ఆపలేకపోతున్నాం? Because there is no urgency, because we think we have time, because we lie to ourselves. ఏంటంటే రేపటి నుంచి కొత్తగా మొదలు పెడతాను. ఒక్కసారి ఆలోచించండి, రేపు కూడా 24 గంటలే. కానీ మీరు ముందే వృధా చేసిన నేటి 24 గంటలు మళ్ళీ రావు. సమయాన్ని సరిగ్గా ప్లాన్ చేసుకోకపోతే ముఖ్యమైన పనులు వాయిదా పడతాయి, ఒత్తిడి పెరుగుతుంది, ఆరోగ్య సమస్యలు వస్తాయి, మన లక్ష్యాలు దూరంగా అనిపిస్తాయి. ఒక చిన్న ఉదాహరణ. రాజు అనే విద్యార్థి పరీక్షలకు 2 వారాల ముందు ప్రిపేర్ కావాలి అనుకుంటాడు. కానీ రోజు రేపు మొదలు పెడతా అని వాయిదా వేస్తూ చివరికి చివరి రోజున రాత్రంతా మేలుకొని చదవాల్సి వస్తుంది. ఫలితం ఒత్తిడి, అలసట, తక్కువ మార్కులు. ఇంకొక వైపు సీత తన రోజును ముందే ప్లాన్ చేసుకుంటుంది. ప్రతి పనికి టైం కేటాయిస్తుంది. చదవడానికి, విశ్రాంతికి, ఆటపాటలకు సమయం కేటాయిస్తుంది. ఫలితం తక్కువ ఒత్తిడి, మంచి మార్కులు. మన జీవితంలో సమయం తిరిగి రాదు. ప్రతి నిమిషం విలువైనది. మన లక్ష్యాలు, మన కలలు, మన సంతోషం ఇవన్నీ మన సమయాన్ని ఎలా ఉపయోగించుకుంటామన్న దానిపై ఆధారపడి ఉంటాయి. ఇప్పటినుంచే చిన్న మార్పులు చేయండి. రోజుకు 10 నిమిషాలు ప్లానింగ్ కోసం కేటాయించండి. మీరు చూడండి మీ జీవితంలో ఎంత పెద్ద మార్పు వస్తుందో. సమయాన్ని గౌరవించండి. సమయం మీ జీవితాన్ని గౌరవిస్తుంది. మీ ఫోన్లో ఉన్న టైమర్ మీ జీవితాన్ని కొలుస్తోంది. మీరు వృధా చేస్తున్న ఒక్కొక్క సెకండ్ మీ కలలను మీ నుండి దూరం చేస్తుంది. అవి మళ్ళీ రాకపోవచ్చు. ఇంకెంత సమయం వృధా చేస్తారు? ఈ నిమిషం నుంచే మీ టైం మీద మీకు ఆదేశం ఇవ్వండి. టైం మీ బాస్ కాదు, మీరు టైంకి బాస్ కావాలి.